హలో అందరూ ఎలా ఉన్నారు? టుడే అయితే మీతో ఒక మంచి ఎక్స్‌పీరియన్స్ అయితే షేర్ చేసుకుంటాను. నేనైతే ఫస్ట్ టైమ్ పులస చేప అయితే తిన్నాననమాట. యెస్టర్‌డే మా వారొచ్చేసి స్పెషల్‌గా ఈరోజు పులస చేప ఉంది తీసుకురానా అంటే, సరే తీసుకురమ్మని జెప్పాను. ఇంకా అందరూ వంకాయ, బెండకాయేసి అయితే వండుతారు. అవి గూడా తీసుకురమ్మంటే ఇంకా అవైతే సండే గదా! అంత ఫ్రెష్‌గా లేవు వెజిటబుల్స్. ఇంకా ఫిష్ అయితే ఇది గూడా ఫ్రోజెనే, మాకైతే ఫ్రెష్‌గా ఉండదు. కానీ ఇంకా సరే ట్రై చేద్దాం ఫస్ట్ టైమ్ అని జెప్పేసి తీసుకొచ్చారనమాట. అయితే నేనెలా ప్రిపేర్ చేశాను అండ్ టేస్ట్ ఎలా ఉంది, ఎలా ఇబ్బంది పడ్డాము అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా చూసేసేయండి. ఇంకా ఫస్ట్ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలనమాట. మేము ఫస్ట్ టైమ్ ఇలా క్లీన్ చేయకుండా ఉన్న చేపనైతే తెచ్చాము. అంటే ఇలా చేప మొత్తం ఉన్నది ఇప్పుడే ఫస్ట్ టైమ్ తెచ్చామనమాట. క్లీనింగ్ కొంచెం కష్టమైంది. అంటే ఇలా పైన పెలుసులు తీయడానికైతే మా దగ్గర ఏం లేదు. ఆ చాకుతోనే అలా చేస్తుంటే మొత్తం కిచెన్ మొత్తం పడిందనమాట. ఇంక ఓకే. ఇదో పక్కన పెడితే ఈ పక్క నుంచి అయితే మా జున్ను ఏడుస్తున్నాడు. కట్ చేయొద్దు, కట్ చేయొద్దు, చేప హర్ట్ అవుతుంది. మామీ అంబులెన్స్ కాల్ చెయ్యి, చేప ఏడ్చిద్ది అని చెప్పేసి అలా అంటూ ఉంటున్నాడు పక్క నుంచి. ఇంక వాడు అలా అంటున్నా సరే ఇంక మనమైతే కట్ చేస్తూ ఉంటాం కదా! ఇంక మా వారైతే అలా కట్ చేసేసారు ఇంకా. ఇంక తర్వాత ఒక పావుగంట అయితే ఏడ్చాడు చేప కావాలని చెప్పేసి. ఇంక ఇది ఇలా పక్కన పెట్టేస్తే ఫిష్‌ని అయితే మంచిగా కట్ చేసేసాము పీసెస్. అయితే నేను విన్నాను ఫిష్‌ని పైన వాష్ చేస్తే చాలు, కట్ చేసిన తర్వాత పీసెస్‌నైతే కడగవసరం లేదు అని చెప్పేసి. కానీ నాకెందుకో అలా వద్దులే అనిపించింది. ఇంకా నేను కట్ చేసిన తర్వాత కూడా నీట్‌గా వాష్ చేసుకున్నాననమాట. చాలామందైతే అలా కట్ చేయరంట. అలా బ్లడ్‌తోనే వండాలి అప్పుడే టేస్ట్ బావుంటుంది అనైతే అంటారు. కానీ నాకెందుకో అలా నచ్చలేదు. సో, నేనైతే ఇలా వాష్ చేసుకున్నాను. ఇంకా ఈ ఫిష్ స్టోరీ అయితే మీకు తెలుసా? ఇదైతే గోదావరిలో దొరుకుతుందనమాట. దీన్నే పులస అంటారు. నార్మల్‌గా అయితే ఇది సముద్రాల్లో ఉంటుంది. అక్కడ ఇలస అని అంటారు ఆ చేపను. ఈ ఇలస ఇలా ఎగ్స్ పెట్టడానికి గోదావరి నదికొచ్చేసి పులస అవుతుందనమాట. మన చేతుల్లోకొచ్చి పులుసయిపోతుంది. ఇంకా ఈ ట్రావెల్‌లో water taste and minerals change అవ్వడం వల్ల పులసలో అయితే స్పెషల్ ఫ్లేవర్ డెవలప్ అవుతుందనమాట. అందుకే పులస ఫ్రై అయినా, పులుసైనా ఒక స్వీట్‌నెస్ లాంటి యూనిక్ టేస్ట్ అయితే ఉంటుంది. సో, మన ఓల్డ్ జనరేషన్ వాళ్ళైతే ఏమంటారంటే, పుస్తలమ్మైనా సరే జీవితంలో ఒక్కసారైనా సరే పులస చేప పులుసైతే తినాలని జెప్పేసి. ఇంక సర్లే మనం గూడా ఒకసారి అంత పెద్ద సాహసం చేయకపోయినా కొంచెం టేస్ట్ అయితే చూద్దామని అయితే తెప్పించుకున్నాము. ఇంకా పులుసు స్టార్ట్ చేసేస్తే ఫస్ట్ అయితే ఆవాలు, గసగసాలు పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా విడివిడిగా ఇలా పక్కన పెట్టుకున్నాననమాట. నెక్స్ట్ ఇలా ఈ చేప ముక్కల్లో అయితే పసుపు, ఉప్పు, కారం మూడు కూడా మొత్తం కర్రీకి సరిపడా ఇందులోనే వేసేసుకుని కలిపి అయితే పక్కన పెట్టుకున్నాను. మొత్తం ముక్కకైతే బాగా కలిసేలాగా కలపాలన్నమాట. చూస్తున్నారు కదా, కారం కూడా ఎక్కువ వేసాను. ఈ కర్రీ మొత్తానికి ఈ కారం, పులుపు టేస్ట్ ఎక్కువ అనమాట. సో చూసుకుని వేసుకోవాలి, కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అయితే పక్కన పెట్టేసి స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేసుకుని చెక్క, లవంగాలు, జీలకర్ర అండ్ కరివేపాకు, మిర్చి కూడా కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఇవైతే లైట్గా వేగనిచ్చి ఆ తర్వాత ఆనియన్స్ వేసేసి బాగా ఎర్రగా అయితే వేగనివ్వాలన్నమాట. ఈ ఆనియన్స్ అన్ని మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా సైడ్ పెట్టుకున్న మసాలాలు అయితే ఉన్నాయి కదా, ఆవాలు, గసగసాల పేస్ట్ అయితే ఫస్ట్ వేసాను. ఇది లైట్‌గా వేగనిచ్చి కొంచెం వేగింది అన్నప్పుడు మిగతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాననమాట. దీన్నైతే మంచిగా కలపనివ్వాలి. అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. కాసేపు మూత పెట్టి మగ్గనిస్తే చక్కగా ఫ్రై అవుతుందనమాట. ఇప్పుడు అడుగంటుతుంది అన్నప్పుడు ఒక చిన్న టమాటా అయితే మనం కట్ చేసి వేసుకుంటే మాడకుండా ఉంటుంది. సో, ఇలా వేసుకుని కొంచెం సేపు ఇంకా మూత పెట్టి మగ్గనిస్తే మొత్తం కర్రీకి కావాల్సిన మెయిన్ గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ మసాలాలో మనమైతే ఈ ముందుగా పక్కన పెట్టుకున్న చేప ముక్కలనైతే ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా గరిటె పెట్టకుండా ఇలా కళాయిని తిప్పుతూ అలా కలపాలన్నమాట. ఈ విధంగా కలిపితే ఏంటంటే ఫిష్ చాలా సాఫ్ట్‌గా ఉంటుంది కదా, బ్రేక్ అయిపోకుండా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి అయితే మగ్గనివ్వాలి. ఇంక ఇలా మగ్గిపోయిన తర్వాత మనమైతే చింతపండు పులుసు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. దీన్ని అయితే ఇందులో వేసేయాలి. నేను ఇంకా చింతపండు పులుసు ఒక రెండు కప్పులు వేసేసి కొంచెం ప్లెయిన్ వాటర్ కూడా వేసుకున్నాను. ఇంకా మా వారిని అయితే పీసెస్ చిన్నగా కట్ చేయమని చెప్పాను. ఆ తలకాయని మాత్రం కొంచెం పెద్దగా చేసేసారు. అదే కళాయి మొత్తం పట్టింది. అందుకే నేను మళ్ళీ పెద్ద కళాయి పెట్టి చేంజ్ చేస్తానన్నమాట ఇందులోకి. మీరు కనుక పెట్టుకుంటే కొంచెం ముందుగానే పెద్ద కళాయి పెట్టుకుంటే కొంచెం ఫ్రీగా ఉడుకుతాయన్నమాట. ఇంక ఇలా మరిగేటప్పుడే మీరు ఉప్పు, కారం, పులుపు చూసుకుని సరిపోకపోతే వేసుకోవచ్చు. ఈ టైంలో వేసుకుంటే ఇంకా ముక్క కూడా బాగా పడుతుందన్నమాట. ఇంక ఇలా బాగా మరగాలి. మీకు ఓపిక ఉంటే ఐదారు గంటలు ఉడకబెట్టుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందంట. మా వారైతే ఒక ఫైవ్ అవర్స్ అయినా సరే పెట్టు స్టవ్ మీద అన్నారు. మేము ఈవినింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేసి నైన్ థర్టీ వరకు ఉంచామన్నమాట. అప్పటి వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మరగనిస్తూ ఉన్నాము. ఇంకా అంతసేపటికి ఇంకా నాకున్న మూడు అన్నీ పోయినాయి. ఇంకా సర్లే చాలులే అని చెప్పేసి ఇంక ఇలా దించేసామన్నమాట. లాస్ట్లో కొంచెం ధనియా పౌడరు అండ్ కొత్తిమీర వేసేసి అయితే ఇంకా దించేసాము. ఇంకా కొంచెం ఇప్పుడు కూడా మా వారు అంటారు ఇంకా గ్రేవీగా ఉండాలి, ఇంకా వాటర్ ఉందంటున్నారు. ఇంకా అలా ఉన్నా కూడా టేస్ట్ బాగానే ఉంది. ఇంక ఇదంతా మెయిన్ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది ఫిష్ అయితే. ఎప్పటికైనా ట్రై చేయాలి ఎవరైనా సరే. ఆ టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేము, అంత బాగుంది. ఇంకా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ముళ్ళు అనమాట. చాలా ముళ్ళున్నాయి. ముక్కకు వచ్చేసి ముప్పై ముళ్ళు ఉన్నాయి. ఇంక ఇలా తీసుకుని తీసుకుని తినేసరికి కర్రీ ఒక మూడు గంటలు అయితే మేము ఒక రెండు గంటలు తిన్నాం. ఇంకో పావు గంట కూర్చుని ముళ్ళన్నీ ఏరి మా పిల్లల కోసం ఒక పీస్ అయితే పక్కన పెడితే వాళ్ళేమో చిన్నోడు కొంచెం తిన్నాడు, మా పెద్దోడు అసలు తినలేదు. అది కూడా పక్కన పెట్టేశాం. ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.